హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు KaNaMoKu కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం ఈ శీర్షికన కె కె.భాగ్యశ్రీ విరచిత కథ పేరు మార్పు కోసం. ఈ కథను ఇప్పుడు మన KaNaMoKu కథావచనం శ్రోతలకు సమకాలీన కథా సందేశంగా వినిపించబోతున్నాను. ఇక కథలోకి ప్రవేశిద్దామా? మార్పు కోసం. దీంతో ఇది మూడో సంబంధం. ఈవిడగారు కాదని చెప్పింది. ఇలా అయితే దీనికి ఈ జన్మకు పెళ్లి కాదు, కోపంగా అన్నాడు మాధవ. కాదు కాదు అరిచాడు. కాకపోతే ఏం మునిగింది అన్నట్లుగా నిర్లక్ష్యంగా చూసింది ప్రణవ. ఆ చూపు చూసి మాధవ మనస్సు మరింత రగిలిపోయింది. అదుగో ఆ లెక్కలేనితనం చూస్తూనే నాకు ఒళ్ళు మండేది. ఆడపిల్ల, ఆ ఒద్దికా లేదు పాడు లేదు, అయినా దీన్ని కాదు అనాల్సింది, దీన్ని ఇలా పెంచిన దీని అమ్మను అనాలి. పళ్ళు పటపటా కొరుకుతూ సీత వైపు చూశాడు మాధవ కోపంగా. భార్యని కూతుర్ని అలా అది ఇది అని సంబోధించడంలోనే మాధవ సంస్కారం బయటపడుతుంది. మధ్యలో అమ్మేం చేసింది? ఆవిడెందుకు ఇందుకు లాగుతారు? ఇది పూర్తిగా నా వ్యక్తిగత విషయం, నిర్ణయం, ఇందులో ఎవరి ప్రమేయం లేదు అంటూ కొరకొరా చూస్తూ విరుచుకుపడింది ప్రణవ. వీళ్ల వాగ్వివాదాన్ని మౌనంగా చూస్తుంది సీత. ఏం మాట్లాడినా అంతా తిరిగి తిరిగి తన మీదకే వస్తుందని ఆమెకు తెలుసు. తాను కలగజేసుకున్నా తిట్లు తప్పవు, కలగ చేసుకోకున్నా తిట్లు తప్పవు. సీతతో పాటు అక్కడ ఇంకో ప్రేక్షకురాలు ఉంది. ఆమె మాధవకు చెల్లెలు, ప్రణవికి మేనత్త అయిన సునీత. ఆ మధ్యన వచ్చిన సంబంధం అంటే ఉమ్మడి కుటుంబంలో ఉండటం ఇష్టం లేదని క్యాన్సిల్ చేయమన్నావు, మరి ఈ సంబంధానికేం వచ్చింది? తల్లిదండ్రులకి ఒక్కడే కొడుకు, కోడల్ని ముద్దుగా చూసుకుంటామని హామీ కూడా ఇచ్చారు. అయినా సరే ఆ అబ్బాయిని వేరే కాపురం పెట్టమనడంలో నీ ఉద్దేశం ఏమిటి?
విరుచుకుపడ్డాడు మాధవ్. అతని వైపు నిరసనగా చూసి ముఖం తిప్పుకొని గదిలోకి వెళ్ళిపోయింది. ఎంత పొగరు, దరిద్ర పెంపకం! మరోసారి పళ్ళు పటపట్లాడించాడు మాధవ. ఎందుకన్నాయా మాట మాటకి వదిన్ని ఆడిపోసుకుంటావు, మధ్యలో తనేం చేసింది అని వదినగారిని వెనకేసుకొచ్చింది సునీత. ఏం చేయడం ఏంటి? దాన్ని చిన్నతనం నుంచి నా మీద విషం నూరిపోసి పెంచింది. నా మీద దానికి గౌరవం లేకుండా చేసింది. నేనంటే పడకుండా చేసింది అంటూ సీత వైపు దూకుడుగా వెళ్ళాడు మాధవ చెయ్యి ఎత్తుతూ. ఆవిడ నోరు పూసి పెంచడం దేనికి? నిన్నిలా చూస్తూ పెరిగితే ప్రణవికి నీ మీద గౌరవం ఎలా కలుగుతుంది చెప్పు అంటూ అన్నయ్య వైపు చురుగ్గా చూసింది సునీత. అయితే తప్పు నాదేనంటావు? చెల్లెల్ని మింగేసేలా చూశాడు మాధవ. బదులియ్యలేదు సునీత. బేలగా చూస్తున్న భుజాలపైన సీత భుజాలపైన చెయ్యి వేసి నడిపించుకుంటూ గదిలోకి తీసుకెళ్ళింది సునీత. కదిలిస్తే బద్దలయ్యే నీళ్ల కడవలా ఉంది సీత. నిస్సహాయతతో కూడిన ఆ మౌనాన్ని అర్థం చేసుకున్నట్లుగా ఓదార్పుగా ఆమె వెన్ను నిమిరింది సునీత. ఈనాటి ఆడపిల్లల్లో ఈ రకం వైఖరికి మూలకారణం ఆనాటి మగవారి ప్రవర్తన. ఒక తరం మగవాళ్లు చూపిన అహంకారానికి, ఆధిపత్య ధోరణికి ఈ తరం అబ్బాయిలు బలవుతున్నారు. చెప్పు కింద తేళ్లలా అణచివేయబడిన అమ్మల ఆక్రోశాన్ని చూసి చూసి మొండితనం అలవర్చుకుంటున్నారు ఇప్పటి ఆడపిల్లలు. పెళ్ళంటే ఒక దాస్యం, జీవితకాల నరకం అని అభిప్రాయపడి పెళ్లి మీద విముఖత పెంచుకుంటున్నారు. భర్తల నిరంకుశత్వానికి గురైన కొందరు మహిళలు ఒక రకమైన నైరాశ్యానికి లోనై పిల్లలకి ఆ దుర్గతి కలగనివ్వకూడదని కూతుళ్లపైన తమ భావాలను రుద్దుతూ పెంచుతున్నారు. వారి ఫ్రస్ట్రేషన్కి పర్యవసానమే ఈనాటి యువతీ యువకుల కాపురాల్లో అమ్మాయిల తల్లుల అతిజోక్యం, కాపురాల విచ్ఛిన్నం. నిట్టూర్చింది సునీత. అన్నయ్య మాటలు పట్టించుకోకు వదినా, నీకు అలవాటే కదా అంటూ అనునయంగా అంది సునీత సీతని ఊరడిస్తూ. అలవాటే కదని ఎన్నాళ్ళు భరించమంటావు? కళ్ళనీళ్లతో అడిగిన సీత ప్రశ్న ఆమె మదిని తాకింది.
నిజమే కదా, నడిచే దారిలో కాల్లో ముళ్ళు దిగితే అలవాటే కదని అదే పనిగా ముళ్ళబాటలో నడుస్తారా ఎవరైనా? కానీ ఆ ప్రశ్నకు సమాధానం లేదు. మాధవ అహంకారి. స్త్రీకి స్వేచ్ఛా స్వాతంత్రాలు లభిస్తే ఆమె మగడి అదే మగవాడి మాట వినదు అన్న దురభిప్రాయం అతడి నరనరాన జీర్ణించుకుపోయింది. సీతని మానసికంగా హింసించడంలో అతడిది ఒక పైశాచిక ఆనందం అతడికి దొరుకుతుంది. దానికి తోడు ఏమన్నా కిమ్మనకుండా భరించే సీత మెతకతనం అతడికి వరప్రసాదం. భార్యని ఒక దాసిదానిలా చూడటం అతడికి అలవాటు. ఇంట్లో ఆడపడుచుకి అత్తమామలకి ఆమె పట్ల సానుభూతి ఉన్నా మాధవ మూర్ఖత్వానికి మొండితనానికి భయపడి ఎవరూ ఎదురు చెప్పేవారు కాదు. తన మనస్సులోని మాటను పంచుకొని తనకి ఊరటనిచ్చే సునీత అంటే సీతకి వల్లమాలిన అభిమానం. తను ఆ ఇంట్లో ఉండగలుగుతుందంటే అది ఆమె చలవే అనుకునేది. సునీతకు పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళాక తన బాధను పంచుకునే తోడులేక అల్లాడేది సీత. అలాంటి పరిస్థితుల్లోనే ఆమెకు ప్రణవ పుట్టింది. ముద్దులు మూటగడుతూ తనలోని మాతృత్వపు ఆనందాన్ని ఇనుమడింపజేసిన ప్రణవని చూసి మురిసిపోయేది సీత. ప్రణవే తన ప్రాణంగా బతికింది. ఆమెను చక్కగా పెంచింది. ఏ కళనున్నాడో భార్య పట్ల కనబరిచిన కర్కశత్వాన్ని కూతురి పట్ల కనపరచలేదు మాధవ. ఇంకా పెద్ద చదువు చదువుకోవాలని, ఉద్యోగం చేయాలని కలలుగన్న సీత భర్తకి ఎదురాడలేక ఆ కోరికలను తనలోనే దాచేసుకుంది. ఎందుకు నాన్న అమ్మకి టీచర్ ట్రైనింగ్ సీటు వస్తే పంపించలేదు? ఇద్దరూ ఉద్యోగాలు చేస్తే మనింటి ఆర్థిక స్థితి ఇంకా మెరుగ్గా ఉండేది కదా అని అమాయకంగా ప్రశ్నించింది ప్రణవ, అంతగా జ్ఞానం లేని వయసులో. ఎందుకే మీ అమ్మకి ఉద్యోగం? ఏ సంపాదన లేకపోతేనే మీ అమ్మ ఇలా ఉంది, ఇక సంపాదిస్తే నా నెత్తి మీద నెక్కి డాన్స్ ఆడేది వెటకారంగా చెప్పిన తండ్రిని ఆ వయసులోనే అసహ్యించుకుంది ప్రణవ. ఇంకెప్పుడు నువ్వు మీ నాన్నని అలాంటి ప్రశ్నలు అడక్కు. నా హక్కులు కోరికల గురించి పోరాడవలసింది, వాటిని సాధించుకోవలసింది నేనే కదా. అలాంటి నేను మౌనంగా ఉండిపోతే అవి ఎలా నెలవే నెరవేరుతాయి?
గడిచిపోయిన నా గతం పట్ల, తీరని కోరికల పట్ల నాకెలాంటి రిగ్రెట్ లేదు. ఎంతటి వాడికైనా కర్మఫలం అనుభవించక తప్పదు అని తల్లి వేదాంత ధోరణి, నిర్లిప్తత ప్రణవని బాధించిన ఆమెను గౌరవించి ఇంకెప్పుడూ తండ్రి ముందు ఆ ప్రస్తావన తేలేదు. తల్లి పడే వేదన్ని ప్రత్యక్షంగా చూస్తూ పెరిగిన ఏనాడు తన లక్ష్యాన్ని మరవలేదు ప్రణవ. ఆడదానికి స్వావలంబన కలిగించేది ఆమె విద్య, ఆర్థిక స్వాతంత్రము అనేవే అని అర్థమై చక్కగా చదువుకొని మంచి కంపెనీలో ఉద్యోగం సంపాదించింది. కూతురు ఉద్యోగంలో నిలదొక్కున్నాక ఆమెకు పెళ్లి చేయాలని సంకల్పించాడు మాధవ. తల్లి అనుభవాలు ప్రణవకి వివాహం అంటే విముఖతను కలిగించకపోయినా వైవాహిక జీవితం పట్ల భయాందోళనలు కలుగజేశాయి. ప్రత్యేకించి సీత కూతురికి ఏమీ చెప్పకపోయినా అనుక్షణం నరకంలో మగ్గుతున్న తల్లిని చూస్తే ఆమెకు ఏదో భీతి. దాంతో భర్త అనేవాడిని చెప్పు చేతల్లో పెట్టుకుంటేనే తనకి మనుగడ అన్న సిద్ధాంతం ఆమెలో నాటుకుపోయింది. ఫలితమే పెళ్లి చూపుల్లో అబ్బాయిలకి షరతులు విధించడము, తన నిబంధనలకు ఒప్పుకొని అబ్బాయిలను నిర్ద్వంద్వంగా నిరాకరించడము. ఈ వైఖరి తగదని చెప్పి చెప్పి విసిగిపోయింది సీత. మీ తరం వాళ్ళు భరించి ఉన్నట్లు ఉండటం మా వల్ల కాదమ్మా. మీరంటే సంపాదన లేక కాణీకి పరక్కి మొగుణ్ణి దేబిరిస్తూ వాళ్ళ అణచివేతకు గురవుతూ దయనీయమైన జీవితాలను అనుభవించారు. మాకు కర్మ పట్టలేదు, మాకు మీలా డిపెండెన్సీ లేదు. తా పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అని వాదించే కూతురుతో నెగ్గలేక, భర్త దురహంకారానికి తలొగ్గలేక చిత్రవద అనుభవిస్తుంది సీత. ఇలా వచ్చిన సంబంధాన్నల్లా కాలదన్నుకుంటూ పోతే ఈ పిల్లకు ఎప్పటికైనా పెళ్ళవుతుందా అనే అంతులేని ఆవేదనను బడబానలంలా గుండెల్లో మోస్తూ బయటకు తొణకని కుండలా శాంతి దేవతలా ఉండటం అలవాటు చేసుకుంది సీత. ఏం చేస్తున్నావు ప్రణవ చనువుగా అని మేనకోడలి గది తలుపు తోసుకుని లోపలికి వచ్చింది సునీత. రా అత్తయ్య, ఆఫీస్ వర్క్ అత్తా, రా కూర్చో ప్రేమగా ఆహ్వానించింది ప్రణవ. కాసేపు మామూలు సంభాషణ జరిగాక, నువ్వు ఇలా ఎందుకు చేస్తున్నావో తెలుసుకోవచ్చా సూటిగా అడిగింది సునీత. కళ్ళెత్తి ఆమె వైపు అంతే పదునుగా చూసింది ప్రణవ.
ఎందుకో నీకు తెలియదా అన్నట్లు. ఏ ఒక్కరి అనుభవం చూసి నువ్వు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం పొరపాటు అంది సునీత నర్మగర్భంగా. ఆ ఒక్కరు మనకు అత్యంత ఆప్తులు, ఆత్మీయులు అయితే అంటూ ఎదురు ప్రశ్నించింది ప్రణవ. కావచ్చు, కానీ నీ నిర్ణయాలు మాత్రం సరైనవి కావు. వివాహం చేసుకోవటం మానడం అనేది నీ వ్యక్తిగత విషయమే అయినా వైవాహిక జీవితం పట్ల నీ అభిప్రాయం మాత్రం కరెక్ట్ కాదు. ఏమో అత్త, అమ్మ జీవితం చూశాక నాకు అలా అనిపిస్తుంది అని చెప్పింది ప్రణవ ల్యాప్టాప్ మీద నుంచి దృష్టి మరల్చకుండానే. నేను కాదనడం లేదు, ఉమ్మడి కుటుంబంలోని అబ్బాయిని వద్దన్నావు సరే, మరి మొన్న చూసిన సంబంధం వాళ్ళకి ఒక్కడే కొడుకు కదా, హాయిగా అంతా నీ ఇష్టారాజ్యంగా ఉండవచ్చును. ఒక్కడే కొడుకైనప్పుడు తల్లిదండ్రుల ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. అందుకే వేరుకాపురం రమ్మన్నాను. దానర్థం వాళ్ళని వదిలేయమని కాదు, ఉమ్మడి కుటుంబం అంటే నాకు విముఖత ఏమీ లేదు అని చెప్పింది ప్రణవ. అలాంటప్పుడు ఉమ్మడి కుటుంబంలోకి కోడలుగా వెళ్ళొచ్చు కదా, కష్టానికి సుఖానికి అండగా ఉంటారు. ప్రణవ ఆంతర్యం సునీతకు బోధపడటం లేదు. మా అమ్మ కూడా ఉమ్మడి కుటుంబంలోకే కోడలిగా వచ్చింది. ఆవిడ బాధ ఆవిడే పడింది, కానీ ఎవరైనా మోసారా? కాస్త వ్యంగ్యంగా పలికింది ప్రణవ. ఆమె ధోరణికి నొచ్చుకుంది సునీత. తను అన్నది నిజమే. తాము ఇంతమంది ఉండి కూడా మాధవ అహంకారాన్ని అడ్డుకోలేకపోయారు. భార్యని బాగా చూసుకోవాలని అతడికి చెప్పలేకపోయారు. ప్రణవకి ఇలాంటి ఆలోచనలు అభిప్రాయాలు కలగటంలో తప్పే ఉంది, అసహజత్వం ఏముంది? తన మాటలకి అత్త మనసు నొచ్చుకుందని అర్థమైన ప్రణవ తన కుర్చీని ఆమె దగ్గరగా జరుపుకొని, సారీ అత్త, మిమ్మల్ని అవమానించటానికి నేను ఈ మాట అనలేదు. అయినా అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలో కాస్త చెప్తావా అడిగింది మెత్తని స్వరంతో. అదేం ప్రశ్న అన్నట్లు చూసి, ఓ తోడు కోసం, కలిసి బతకడంలోని ఆనందం కోసం, సమాజంలో రక్షణ కోసం జీవితాంతం ఒంటరి బతుకు గడపటం ఎంత కష్టమో నీకు తెలియదు ప్రణవా అంది సునీత. ఎంతమంది ఆడవాళ్లకి తాము ఆశించిన తోడు దొరుకుతుంది చెప్పు? ఎంతమంది భర్తలు తమ భార్యలకు రక్షణ కల్పిస్తున్నారు?
పూర్వం అంటే ఆడవాళ్లు చదువుకోలేదు, ఉద్యోగాలు చేయలేదు. వారి పోషణ భారం మొయ్యలేక అమ్మాయిలకు పెళ్ళిళ్ళు చేసి ఓ అయ్య చేతిలో పెట్టేవారు. కానీ ఇప్పుడు ఆ బాధ లేదు. ఆడపిల్లలు సర్వస్వతంత్రులు, ఆర్థికంగా ఒకరి మీద ఆధారపడి బతకటం లేదు. అలాంటప్పుడు పెళ్లి చేసుకుని ఒకరి కిందన పడి ఏడవటం దేనికి? ప్రణవ సమాధానం విని నవ్వాలో ఏడవాలో సునీతకు అర్థం కాలేదు. మహిళా సాధికారతను మేనకోడలు ఇలా అర్థం చేసుకున్నందుకు ఆమెకు బాధ కలిగింది. ఎలా చెప్తే ఆమె ఆలోచన ధోరణి మారుతుందా అని ఆలోచనలో పడింది. మేనకోడలి భుజం మీద చెయ్యి వేసి లాలనగా నిమిరింది. నువ్వన్నట్లే పెళ్ళి తోడు కోసం అక్కర్లేదనుకుందాం. పోనీ పెళ్ళి జీవితంలో ఒక మార్పు కోసం అనుకో. ఆ మార్పు వలన నీ జీవితం బాగుంటుందనే ఆశతో పెళ్లి చేసుకో. ఒకవేళ ఆలుమగల మధ్య పొరపొచ్చాలు వచ్చినా పరిష్కరించుకోగలిగిన తెగువ, సమర్థత నీ చదువు, విజ్ఞానం నీకు ఇవ్వగలవనే నమ్మకంతో పెళ్లి చేసుకో. ఆర్థిక స్వాతంత్రం ఆడవాళ్లకి ఆత్మవిశ్వాసాన్ని అందించాలి, అంతేకాని అహంకారాన్ని కాదు. మగవాడి తోడు లేకుండా బతకగలమనే లెక్కలేనితనాన్ని కాదు. పురుషుడికి స్త్రీ తోడు ఎంత అవసరమో స్త్రీకి పురుషుడి అండా అంతే అవసరం. ఈ సత్యాన్ని మీ తరం అమ్మాయిలు తెలుసుకున్న నాడు పెళ్లి గురించి, తదనంతర జీవితం గురించి మీరు ఏర్పరచుకున్న దురభిప్రాయాలు దూది పింజలై గాలికి కొట్టుకుపోతాయి. మళ్ళీ చెబుతున్నా, పెళ్ళి అనేది నీ స్వవిషయం. కానీ పెళ్లి విషయంలో నీ అభిప్రాయాలు మాత్రం సరైనవి కాదు. ఒక అబ్బాయి మంచివాడు కాకపోతే వాడిని చేసుకోనని చెప్పటం తప్పు కాదు. చేసుకున్న మొగుడు దుర్మార్గుడైతే వాడిని పరిత్యజించటంలోనూ ఏ తప్పు లేదు. కానీ లేనిపోని అపోహలతో పెళ్ళే వద్దనుకోవడం, ఒకవేళ చేసుకున్న చిన్న చిన్న అభిప్రాయ భేదాలకే తెగతెంపులు చేసుకోవటం మాత్రం అవివేకం. అనుభవాలనేవి ప్రతి మనిషికి ప్రత్యేకం. అలాగని నాకు సమస్యలు లేవనుకుంటున్నావేమో. ఎన్ని సమస్యలున్నా వాటిని ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని పరిష్కరించుకుంటాం. కూర్చొని చర్చించుకుంటే ఎంత పెద్ద సమస్య అయినా చిటికలో పరిష్కారం అవుతుంది. అలా కూర్చోవడానికి ఓ పురుష పుంగవుడు ఒప్పుకోవాలి కదా.
తల్లికి మాట్లాడే అవకాశమే ఇవ్వని తండ్రి ప్రణవ దృష్టిలో మెదిలాడు. ఇప్పుడు అబ్బాయిలు మారారు. అమ్మాయిల్ని అర్థం చేసుకునే సంస్కారాన్ని పెంచుకుంటున్నారు. అబ్బాయిల తల్లులు కూడా మునపట్లా లేరు. కోడళ్లతో స్నేహపూర్వకంగా మెలిగే అత్తల శాతం ఎక్కువైంది. చదువు, సంస్కారం, ఇంగిత జ్ఞానం ఉన్నదానివి. ఇప్పటికే అనేక బాధలను అనుభవించి మీ అమ్మ కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయాయి. నువ్వు ఆవిడకి సరికొత్త బాధని ఇవ్వద్దు. మీ అమ్మను చూసి వైవాహిక జీవితం పట్ల భయంతోనో, మీ నాన్నను చూసి మగవాళ్ల పట్ల కోపంతోనో కాక విఘ్నతతో ఆలోచించి నిర్ణయం తీసుకో అని స్నేహపూర్వకంగా ప్రణవ వెన్ను తట్టి వెళ్ళిపోయింది సునీత. ఆలోచనలో పడింది ప్రణవ. ఆ ఆలోచనే ఆమెలో సరికొత్త ఆలోచనల్ని కలుగజేస్తే అంతా సంతోషమే కదా. ఇదండి కథ. మార్పు కోసం అనే ఈ కథను కె కె.భాగ్యశ్రీ రచించి అందచేయగా, కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం అనే శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.